హాయ్ నా, welcome to my channel. బండి చూస్తున్నారు కదా, Hero Honda Splendor. కస్టమర్ మనకు చెప్పిన కంప్లైంట్, బ్యాక్ సైడ్ వీలు బ్రేక్ కొడుతుంటే మొత్తం షేక్ అవుతుంది, బండి అంతా ఊగిపోతుందంటే మనం చెక్ చేసిన తర్వాత అన్న బ్యాక్ సైడ్ బేరింగ్లు పోయినాయంటే కస్టమర్ అయితే మనకు రీసెంట్గా నేను హబ్బు కొత్త తెప్పించిన భాష అప్పుడు ఎట్లా పోతాయంటే అన్న బేరింగ్లు అయితే పూర్తిగా పగిలిపోయినాయి. చూస్తున్నారు కదా, మనమైతే వీల్ ఓపెన్ చేసాం, ఈ విధంగా అయితే పగిలిపోయినాయి అన్న. మన బ్రేక్ ప్లేటే మొత్తం డ్యామేజ్ అయింది. మనకు కోన్ సెట్టు దాంట్లోనే ఇరుక్కొని పోతే ఏ విధంగా తీసుకోవాలో మనకు ఈ వీడియోలో అయితే చూడండి అన్న. ఈ విధంగా అయితే మనం సింపుల్గా తీసుకోవచ్చు. కొద్దిగా పాత బాల్స్లకే మనకు కొద్దిగా లైట్గా గ్రీజ్ అనేది పెట్టేసిన తర్వాత అక్కడ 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 ఒకటి అక్కడ ఒకటి సెట్ చేసేయండి. సెట్ చేసిన తర్వాత వీల్ అనేది తిప్పి ఒకటి రెండు దెబ్బలకి అయితే హ్యాపీగా సింపుల్గా వచ్చేస్తుందన్న. ఈ విధంగా అయితే ట్రిక్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనమైతే ఈ బండికి బ్రేక్ లైనర్లు బేరింగ్లు వేసేసాం. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంది. బషా ఎందుకు అంత తొందరగా పోయినాయంటే సార్ ఆల్రెడీ హబ్ అనేది డూప్లికేట్, బేరింగ్లు కూడా నార్మల్ వేశారు కాబట్టి అందుకనే పోయినాయి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.